అజయ్ అన్నకి, కరుణకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. మా మాకు మంచి ప్రభుత్వం దొరికింది. మాకు ఇదే ప్రభుత్వం ఉండాలి అని నేను కోరుకుంటాను. ఇంకా మాలాంటి మా లాంటి వాళ్ళకి ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా మేము హసి అచీవ్ చేయడానికి ఇంకా సాధ్యమవుతుంది సార్. మా ఎమ్మెల్యే సార్ కూడా వచ్చారు నాకు సపోర్ట్ చేయడానికి. మళ్ళీ మా ఎమ్మెల్సీ సార్ కూడా వచ్చారు, ఎమ్మెల్యే రాజు సారు, మళ్ళీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి సార్ కూడా వచ్చారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు అని. నాకేం చెప్పడాలి, నేనేం చెప్పాలి అని కూడా నాకు తెలియట్లేదు. చాలా చాలా thank you so much sir.
భారతదేశ అంధుల మహిళా క్రికెట్ కెప్టెన్ దీపికా టీసీ అంతరంగ నివేదన ఇది. ఆహ్వానిస్తున్నాను Chiranjeevi P Karunakumari, women's blind cricketer. Pungi Karunakumari, ప్రభుత్వ residential school for visually handicapped పాఠశాలలో పదవ తరగతి విద్యను అభ్యసిస్తున్న చిరంజీవి పుంగి కరుణకుమారి.
అందరికీ నమస్కారం.
చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
నేను గె గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది.
అందరం మాత చెప్పు మాత, పర్లేదు చెప్పు. ఇల్లు కావాలి ఏదైనా పర్లేదు చెప్పు, ఏం గుర్తుంటే సీఎం స్వామి వింటారు, మీ మాట వింటారు, ఇబ్బంది లేదు. నీ మాట కోసం ఎదురు చూస్తున్నారు. ఒక్కసారి ఇండియాకి గెలిపించాను, ఏదైనా మాట్లాడు పర్వాలేదు.
సీఎం సార్ కూడా నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చారు.
వెళ్తూ DD Prakash Reddy sir, Prakash Reddy sir
Prakash sir, Reddy sir కూడా నన్ను బాగా సపోర్ట్గా చేస్తున్నారు.
ఇల్లు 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 మాత, ఇల్లు ఇల్లు కావాలి.
అలాగే మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్. మేము ఉండడానికి చిన్న గుడిసెలో ఉన్నాము. అలాగే మాకు ఉండడానికి ఇల్లు కావాలని కోరుకుంటున్నాం సార్.
ఫైనాన్షియల్ ఏమైనా సపోర్ట్, డబ్బులు ఏమన్నా కొద్దిగా నీకు మాట మాట నర్వస్ ఫీల్ అవుతుంది sir. Tenth just tenth class.
పదవ తరగతి చదువుతున్న ఈ బాలిక నిబద్ధత, క్రీడల శక్తి మరియు Andhra Pradesh ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతులు, ట్రాన్స్జెండర్ మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ అందించిన జీవిత మార్పుకు చేసే మద్దతుకు ప్రత్యక్ష నిదర్శనం ఈ చిరంజీవి.